Hi hello welcome to Lotus. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈసారి స్పెషల్ వచ్చేసరికి నేను మా అక్క కలిసి కార్తీక దీపాలు వెలిగించాము. ఈ ఒత్తులు వచ్చేసరికి మా అక్క 365 ఒత్తులు తనే చేత్తో చేసిందనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేసేది. అమ్మ రేపు కార్తీక పౌర్ణమి అనగా ఈరోజు ఈవినింగ్ మంచిగా స్నానం చేసి పూజ చేసుకొని అప్పుడు ఈ ఒత్తులు చేయడం స్టార్ట్ చేసేది అనమాట. చిన్నప్పుడు పొద్దున్నే 3 to 4 o'clockకి లేపేసి టెంపుల్కి తీసుకొని వెళ్ళిపోయేది మా అమ్మ. ఇక్కడ మా అక్క మొత్తం 365 365 ఒత్తులు చేసేసింది అనమాట ఎవరిది వాళ్ళకి. అవి చేసేసిన తర్వాత మళ్ళీ నీట్గా అరేంజ్ చేస్తుంది. 50 50 మళ్ళీ కౌంట్ తప్పకూడదు అని చెప్పేసి అలా లెక్కేస్తూ ఉందన్నమాట. ఆ తర్వాత కొన్ని కొంచెం మరీ పొడవుగా ఉన్నాయని చెప్పేసి కొంచెం చిన్నగా చేస్తూ ఉంది. ఇవన్నీ 365 ఒత్తులు. ఎంతైనా మనం చేతులతో చేసిన ఒత్తులు మంచిగా అనిపిస్తాయి కదా, అప్పట్లో అందరం చేసేవాళ్ళమి. ఇప్పుడు నాకు మా అక్కకి అనమాట. ఇంకా ఉన్న వాటితోనే మేము అనేది చేస్తున్నాము. మా దగ్గర కొబ్బరి నూనె ఉందన్నమాట. ఆ ఆయిల్తోనే మొత్తం ఒత్తులన్నీ తడుపుతున్నాము. అదే ఇది వచ్చేసరికి మా అక్క చేస్తుంది. ఆ తర్వాత నేననమాట. ఎవరిదైతే వాళ్ళే తడుపుతున్నాము. ఒత్తులు మొత్తం చేసింది మాత్రం మా అక్కే. నాకు కొంచెం ఫీవరిష్ అండ్ త్రోట్ కొంచెం బాగాలేదు నా వాయిస్. ఈ అందరూ వరిపిండితో గోధుమ పిండితో చేస్తారు కదా, ఒక ప్రమిదలాగా చేసి ఆ ఒత్తులన్నీ వెలిగిస్తారు. ఇక్కడ 2 ముద్దలు చేసింది కదా, ఇది వరిపిండి కాదు గోధుమ పిండి కాదు, మా అక్క చేసింది. ఇదిగో నేనైతే చాలా అంటే చాలా షాక్ అయ్యాను. ఉన్న వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనేది నాకు బాగా నచ్చుతుంది. ఈరోజు ఎలాగో కార్తీక పౌర్ణమి కాబట్టి నేను వీడియో తీస్తుంటే చంద్రుడు క్యాప్చర్ అవ్వట్లేదు, అందుకోసమని ఒక ఫోటో తీసి యాడ్ చేశాను అనమాట. పౌర్ణమి రోజు చంద్రుని కూడా చూడాలి కదా, అందుకని చెప్పేసి. ఆ తర్వాత ఈ ప్రమిదలు వచ్చేసరికి మా అక్క మా దగ్గర అటుకులు ఉన్నాయన్నమాట. ఆ అటుకులను తీసుకొని కొంచెం వాటర్ అంటే మనకి ఒక ప్రమిదలాగా అయ్యేలాగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ పోసుకొని అది కొంచెం సేపు నానపెట్టి ఇలా ముద్దలాగా చేసి ప్రమిదలు చేసింది. ఇలా ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేశారు ఇప్పటి వరకు? నేనైతే ఫస్ట్ టైం మా అక్క దగ్గరే చూసి నేర్చుకున్నాను. ఇన్ కేస్ ఎవరైనా ఇలా చేసుంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఇక్కడ ఒత్తులన్నీ అవన్నీ ప్రమిదలన్నిటికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత ఈ ఒత్తులు చేసుకున్నాం కదా, అవన్నిటిని రెండింటిని పెట్టాము. ఆ తర్వాత మా దగ్గర నెయ్యి ఉందన్నమాట. ఇది కూడా హోమ్ మేడే, మా అమ్మ చేసి పంపించింది. అదే మేము వేస్తున్నాము. ఇక్కడ వేస్తారు కదా ఆవు నెయ్యి ఇట్లాగా, ఆ నెయ్యి వేసి దానికి కూడా కుంకుమ పసుపు కుంకుమ బొట్లు వేసి అగ్గిపుల్లతో ముట్టించకూడదు కదా, మా దగ్గర అగరబత్తీలు లేవు, అందుకని ఇంకొక వత్తి మా అక్క ఎక్స్ట్రా చేసింది కదా, అవి దానికి ఆయిల్ రాసేసి ఇట్లా వెలిగించి ఆ ఒత్తితోటి మేము 365 ఒత్తులు చేసాం కదా, అవి వెలిగిస్తున్నాం అన్నమాట. మంచిగా బాగా దేవుణ్ణి అనుకొని త్రయంబకాయ నమః అనుకొని లేదా ఓం నమః శివాయ అనుకొని వెలిగించాము. ఫస్ట్ మా అక్క పెద్దది కదా, ఎంతైనా జ్యేష్ఠ భాగం అంటారు కదా, జ్యేష్ఠపుత్రిక అని తను వెలిగించింది. ఆ తర్వాత నేను ఎలా వెలిగించామనేది చూపించడానికి అగ్గిపుల్ల అలానే తీసుకొని వెలిగించాం.
వెలిగించేది నేనన్నమాట. చెల్లెలు కదా ఎంతైనా, అందుకోసమని నేను వెలిగించాను. చాలా బాగా వెలిగాయండి ఒత్తులన్నీ. అసలు నేను ఎప్పుడూ చూడలేదు, 365 ఒత్తులు వెలగడం చూశాను, కొండెక్కేంత వరకు చూసింది ఈరోజే అనమాట. ఈ కార్తీక పౌర్ణమి అనేది నా లైఫ్లో మర్చిపోను. చాలా అంటే చాలా స్పెషల్. దీంట్లో ఈ ప్రమిదలు అనేవి అటుకులతో చేసింది చూసారా, ఇది హైలైట్ అనమాట ఈ వీడియోలో. ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీపం కూడా కొండెక్కిపోయింది. ఇదేనండి ఈ వీడియో. ఉంటానండి, బాయ్.